Friends, good morning. ఇంకా నేను మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇంకా ఇంట్లో దసరాకి గారెలు కంపల్సరీగా వేస్తానండి. అది ఫస్ట్ నుంచి అలవాటు నాకు. ఇంకా నేను కాళ్ళకి పసుపు రాసుకొని ఇంకా అదే పూజ మందిరం కూడా క్లీన్ చేసుకొని ఇలా గారెలు వేస్తున్నాను. కాళ్ళకి ఇదిగోండి పసుపు రాసింది. ఇంకా రోబో ఏమో ఇల్లు క్లీన్ చేస్తుంది. ఇంకా దేవుడికి గారెలు వేసి ఇదిగోండి ఇలా సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత మేము నాన్ వెజ్ వండుకుంటాం. కాకపోతే ఈరోజు అక్టోబర్ 2 వచ్చింది కదా, నాన్ వెజ్ బయట దొరకదు కాబట్టి ఇంకా ఎగ్స్ అలా చేసేస్తుంది అనమాట. పూజ అయిన తర్వాత మేము ఇంకా నాన్ వెజ్ ఏమైనా చేసుకుంటామండి. అప్పటి వరకు మేము చేయము. దసరా ఆయుధ పూజకు అయితే కూడా చేయము నాన్ వెజ్, ఓకేనా. ఇంకా మా అత్తయ్య గారు విజయవాడ నుంచి పిండి వంటలు పంపించారండి. ఏం పంపించారనేది మీకు కూడా చూపిస్తున్నా. ఈ వీడియోలో అటాచ్ చేస్తున్నా. చక్రాలు అండ్ ఇక్కడ వంకాయలు మనకి తొందరగా దొరకవు అనమాట. చాలా ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి వంకాయలు, దోసకాయలు మనకి దొరకవు. ఈవెన్ దొండకాయ కూడా మనకి దొరకవు అనమాట. సో అలాంటివి మా అత్తయ్య పంపించారు. ఇంకా జీడిపప్పు కూడా నేను అక్కడి నుంచి తెప్పించుకుంటాను అండి. లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను. ఎందుకంటే నియర్లీ 4-5 మంత్స్ అయిపోయింది అనుకుంటా నేను జీడిపప్పు యూస్ చేసి. ఇక్కడ తీసుకొస్తున్నాను కానీ నాకు నచ్చట్లేదు. ఇంకా సరే అని చెప్పి ఇదిగోండి పటికి బెల్లం కంపల్సరీగా మిరియాల పాలు అలాంటప్పుడు వేస్తాను. ఇదేమో చింతపండు పులుసు, చికెన్ పచ్చడి, అల్లం పచ్చడి అనమాట. ఇది చెప్పానుగా నాకు డ్రెస్ పంపించారని మా అత్తయ్య గారు. ఇదేమో చింతపండు, ఎండుమిర్చి కూడా అక్కడి నుంచే తెప్పిస్తానండి. ఇదేమో పిస్తా అనమాట. పిస్తా ఎక్కడైనా ఒకటే అనుకోండి. నేను డ్రై ఫ్రూట్స్ మాత్రం అక్కడి నుంచి తెప్పించుకుంటాను. జీడిపప్పు ఒక కేజీన్నర తెప్పించుకున్నాను. ఎందుకంటే మళ్ళీ విజయవాడ వెళ్ళే పని ఉందన్నమాట మాకు ఎలాగో. ఇంకా అందుకని చెప్పి నేను కొంచెమే తెప్పించుకున్నాను. ఇవి వచ్చి ఎండుమిర్చి అనమాట. ఇది చింతపండు. చింతపండు కూడా తక్కువే తెప్పించుకున్నాను అండి, ఒక కేజీ తెప్పించుకున్నాను ప్రస్తుతానికి. ఇవేమో బిర్యానీ సామాన్లు అనమాట. బిర్యానీ జీలకర్ర, జీలకర్ర కూడా నాకు అక్కడి నుంచే వస్తుంది. ఇగోండి లెమన్స్ చెప్పాను కదా మీకు. కాకపోతే అప్పటికే 3 డేస్ వేరే వాళ్ళ ఇంట్లో ఉండిపోయినాయి అనమాట అలా ఐటమ్స్. కొంచెం నిమ్మకాయలు, కూరగాయలు మాత్రం కొంచెం ఇదైనాయి, మిగతా అన్నీ మాత్రం బాగున్నాయిలే కానీ. ఇదిగోండి జీలకర్ర ప్యాకెట్. ఇంకా తాలింపుల్లోకి వాటిల్లోకి యూస్ అవుతాయి అనమాట. ఇదిగోండి చింతపండు పులుసు మా అత్తయ్య ఇలా రెడీమేడ్గా చేసేస్తారండి, ఇంట్లోనే చేస్తారనమాట. ఒకటేమో మసాలా పొడి కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. ఇంక ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, వెంటనే మళ్ళీ పాడైపోతాయి అన్నమాట. మళ్ళీ తొందరగా బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి ఇదేమో చికెన్ పచ్చడి అనమాట. ఇదేమో పప్పు చెక్కలది. ఇది చాలా బలం అండి పిల్లలకి, అందుకే మా అత్తయ్య గారు ఇలా చేసి పంపిస్తారు. ఇగోండి అప్పడాలు, వంకాయలు, నిమ్మకాయలు, దోసకాయ. ఇదేమో మామిడి తండ్రి, మా వాళ్ళకి ఫేవరెట్ ఉలవచారు ఒక ప్యాకెట్ పంపించారు. ఇంక ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టారు.